నిన్న ఈవినింగ్ పడ్డ వర్షానికి మళ్ళీ పక్షుల్లో ఆశలు చిగురించాయి. అందుకే ఈరోజు ఉదయాన్నే పక్షుల కిలకిల రావాలి వినిపిస్తున్నాయి కదా. పాపం ఈ మధ్యకాలంలో దాదాపు 45 నుంచి 47 వరకు టెంపరేచర్తో అల్లాడిపోయినాయి పాపం పక్షులు. ఇప్పుడు నేను చూపిస్తున్న వాటి ఇక్కడ వాటర్ పూర్తిగా డ్రై అయిపోయింది ఇంతకుముందు. మళ్ళీ నిన్న వర్షం పడడంతో కవర్ అయిపోయింది. ఇక మళ్ళీ 10 రోజులు హ్యాపీగా రిలాక్స్గా ఉండగలుగుతాయి అన్నమాట. ఈ కుంటల్లో నీళ్లు లేకపోతే పాపం వాటి స్ట్రగుల్స్ మామూలుగా మాటలు చెప్పలేము, అంత వర్ణనాతీతం పాపం. పూర్తిగా డ్రై అయిపోయింది ఈ మధ్యకాలంలో. నిన్న వర్షం పడకపోతే ఇక్కడ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండేది పాపం. 300 రకాల పక్షులు
ఉన్నాయి పాపం ఇక్కడ.
క్రమేణా ఇక్కడ పరిస్థితి బాగాలేక డ్రై అయిపోవడంతో కొన్ని అప్పుడప్పుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ లాస్ట్కి ఒక 100 పక్షులు అలా మిగిలినాయి. మిగతా అన్నీ వెళ్ళిపోయినాయి. ఆ ఉన్న పక్షులు ఎక్కడికి వెళ్ళాలో తెలియక అట్లా స్ట్రగుల్ అవుతున్నాయి. నిన్న వర్షం పడింది కాబట్టి ఇక మళ్ళీ ఈ 10 రోజుల పాటు హ్యాపీ. వాతావరణం ఇప్పుడిప్పుడే హాట్గా, ఇప్పుడు దాకా కూల్గా ఉంది, ఇప్పుడిప్పుడే హాట్గా మారుతుంది, ఎండ పెరుగుతుంది ఇప్పుడు. నిన్న పడ్డ వర్షానికి మాత్రం ఇప్పటి వరకు వాతావరణం అంతా కూల్గా ఉంది. ఇప్పుడిప్పుడే హాట్గా మారుతుంది. సో ఇక్కడ ఉండే పక్షులన్నీ పాపం ఇప్పటి వరకు రిలాక్స్ అయ్యి ఈ మధ్యకాలంలో ఎండ వేడిమి తట్టుకోలేక అల్లాడిపోయిన పక్షులన్నీ నిన్న ఒక్కరోజు వర్షంతో వాటి ప్లేస్లో వాటర్ ఫుల్ వాటర్ రావడం, పూర్తిగా డ్రై అయిపోయిన ప్లేస్లో మళ్ళీ వాటర్ రావడంతో అవి రికవర్ అయ్యాయి కొంచెం. సో ఇప్పుడు వస్తాయి పక్షులు ఒక్కోటి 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 వస్తాయి. దాదాపు 300 రకాల పక్షులు ఉన్నాయి ఇక్కడ ఈ ప్లేస్లో. అంటే దాదాపు 3 సంవత్సరాల నుంచి ఈ ప్లేస్ని వాటి ఆవాస కేంద్రాలుగా మార్చుకొని ఇక్కడే గూళ్ళు పెట్టి, ఇప్పుడు జమ్ము కనిపిస్తుంది కదా, ఈ జమ్ములోనే గూళ్ళు పెట్టుకొని గుడ్లు పెట్టి వాటి సంతానోత్పత్తిని విపరీతంగా పెంచుకున్నాయి. పెంచుకొని చాలా హ్యాపీగా రిలాక్స్గా ఉన్నాయి. పాపం ఈ సమ్మరు మరీ ఉండడం మొత్తం ఇక్కడ ఉన్న వాటర్ అంతా పూర్తిగా అడుగంటిపోయింది, డ్రై అయిపోయింది. ఒక నిన్న పడ్డ వర్షానికి మాత్రమే మళ్ళీ రికవర్ అయింది. నేను వర్షం పడకపోతే చాలా ఇబ్బంది పడేది, బట్ నిన్న వర్షం పడింది కాబట్టి మళ్ళీ ఆ ప్లేస్ అంతా కొంచెం వాటర్ వచ్చింది. వారం వరకు ఈ వాటర్ మళ్ళీ ఈ లోపు ఏదైనా ఒక మంచి వర్షం పడితే అవి ఊపిరి పీల్చుకుంటాయి. వాటర్ ఫుల్గా ఇక్కడ వాటర్ సఫిషియెంట్ వాటర్ వచ్చింది చూడండి. యాక్చువల్గా ఇక్కడ అంతా మొత్తం డ్రై అయిపోయింది. అలాంటిది వర్షంతో మొత్తం కవర్ అయింది. ఈ డెఫినెట్గా ఒక 1 వీక్ వాటర్ సరిపోతాయి. 1 వీక్ వరకు పక్షులకు కానీ పశువులకు కానీ ఎలాంటి ఇబ్బంది రాకపోవచ్చు.
ఈ ప్లేస్ అంతా మొన్నటి వరకు, లాస్ట్ మంత్ వరకు మీకు చూపిస్తున్న ఈ ప్లేస్ మొత్తం కూడా వాటర్ ఉండేది. మొత్తం ఈ ప్లేస్ అంతా వాటర్ ఫుల్ఫిల్గా, తొనకని కుండలు అంటారు కదా, నిండు కుండలాగా వాటర్ తోటి తొణికిసలాడుతుంది. అలాంటిది ఈ ఎండలకి ఒక్కసారిగా మొత్తం పీల్చేసింది. పశువులు పక్షులకే కాదు, మనకు కూడా చాలా రిలీఫ్. నిజంగా నిన్న వర్షం పడకపోతే బయటికి రావడానికి భయపడుతున్నారు. అలాగే ఇంట్లో ఉండడానికి కూడా ఏసీలు కంటిన్యూగా ఏసీలు రన్నింగ్లో ఉంటేనే ఉండగలుగుతాం, కానీ కొంచెం సేపు ఏసీ ఆపాలన్నా కూడా ఉండలేని పరిస్థితి. అంత హాట్గా ఉంది. దాదాపు 45 నుంచి 47 వరకు ఉంది నిన్న టెంపరేచర్. అయితే ఈ నిన్న పడ్డ ఒక్క రోజు వర్షం సరిపోదు, ఇది 1-2 రోజులు కవర్ అవుతుంది, కొంచెం కూల్గా ఉండొచ్చేమో. కానీ దీనివల్ల ఇక వర్షం మళ్ళీ పడకపోతే మాత్రం మరీ హెవీ టెంపరేచర్ అవుతాయి. ఇక ఇంకా ఉండలేని మరీ అధ్వానమైన పరిస్థితి చూస్తాం. ఈ మే జూన్లో ఎండలు దాదాపు 50 వరకు చేరవచ్చు. టెంపరేచర్ అనేది 100% 50 వరకు చేరవచ్చు. ఎలక్షన్స్ కేవలం ఒక 3-4 డేస్ మాత్రమే ఉన్నాయి. ఈ 4 రోజుల్లో ఎలక్షన్ రోజు, ఈ 4 రోజులు వర్షాలు కనపడితే ఎలక్షన్ ప్రశాంతంగా కూల్గా జరుగుద్ది. ఎండలో పాపం అల్లాడిపోవాల్సి వస్తుంది వృద్ధులు, వికలాంగులు. ఎన్ని ఎండలు వచ్చినా, ఎన్ని వర్షాలు పడ్డా మనకి భారత రాజ్యాంగం కల్పించిన హక్కు మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. 13th జరిగే మన ఎన్నికల్ని ఒక మంచి సౌహృద్భావ వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో, కూల్ వాతావరణంలో ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటును మీకు నచ్చిన నాయకుడు, మీరు మెచ్చిన నాయకుడిని, మీరు అభిమానించిన నాయకుడు, మీ ఆకాంక్షలు, మీ కలలు నెరవేర్చే నాయకుడు ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి మాత్రం ఎక్కడున్నా వచ్చి మీ బూత్కి వెళ్ళి డెఫినెట్గా ఓటేయండి. అది మన బాధ్యత. మన ప్రతి 5 ఏళ్ళకి వచ్చే ఈ అవకాశాన్ని మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
చూడండి, బోట్స్ వచ్చేస్తున్నాయి, ఒక్కొక్కటి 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 వచ్చేస్తున్నాయి. ఫుల్ ఎంజాయ్ చేస్తాయి ఈ వాటర్లో అవి. వాటర్లో అవి స్విమ్ చేస్తుంటాయి, అప్పుడు చూడాలి, ఇంకా అమేజింగ్ ఉంటుంది. బర్డ్స్ సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే అమేజింగ్. కవర్ చేయలేకపోయాం కానీ ఎర్లీ మార్నింగ్ చాలా పక్షులు ఉన్నాయి. బర్డ్ సౌండ్స్ మాత్రం వండర్ఫుల్గా ఉండేవి. రాక్సీ రాక్సీ బుజ్జి రాక్సీ, రాక్సీ ఏం చేస్తున్నావు రాక్సీ? రాక్సీ, మీ ఫ్రెండ్స్ ఎక్కడున్నారు చూడు. ఏం చూస్తున్నావు బయట రాక్సీ? ఏం చూస్తున్నావు బయట? ఏం చూస్తున్నావు బయట? Amazing, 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 amazing.
బర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, చూడు ఎంత అందంగా ఉన్నాయి ఇవి. మెల్లగా మెల్ల మెల్లగా.
Okay, thank you, thank you for watching.